NGK9 news కి స్వాగతం. నాగారం పురపాలక సంఘ కార్యాలయం నందు తెలంగాణ సాంస్కృతిక కళాబృందం ఆధ్వర్యంలో పరిసరాల పరిశుభ్రత గురించి పాటలు పాడుతూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా చెత్తను ఆరుబయట పడేయకుండా చెత్త ఆటోలకు అందించాలని మరియు పరిసరాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోగలరని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner G Rajendra Kumar, municipal manager K Chandrasekhar, Telangana సాంస్కృతిక కళా బృందం సభ్యులు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి. పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి. పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా, సంపదగా మారాలన్నా, మాయన్న, సంపదగా మారాలన్నా. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా, సంపదగా మారాలన్నా, మాయన్న, సంపదగా మారాలన్నా. ఇవాళ ఆరోగ్యం అనేది నాగారం మున్సిపాలిటీలో ప్రతి వ్యక్తిలో ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండాలి, నాగారం మున్సిపాలిటీ అంతా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలంటే ప్రధానంగా మన ఇళ్లలో ఊడ్చినటువంటి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం కోసం మన మున్సిపాలిటీ నుంచి ఇప్పటికే బ్లూ టబ్బు, గ్రీన్ టబ్బును ఇచ్చేసి ఉన్నాము. కాబట్టి ఆ టబ్బులను వాడే రకంగా ప్రజలకి మనం అవేర్నెస్ కల్పించాలి. అలాగే మన ఇళ్లలో వాడినటువంటి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మన ఇంటి ముందుకు వచ్చినటువంటి ట్రాక్టర్లో మాత్రమే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేసి ఈగలకు దోమలకు నిలయంగా మారకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేసే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేసే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను వీధంతా మురుగుతవుతాది. ఓరన్నా, దోమలకు నిలవవుతాది. మాయన్న, దోమలకు నిలవవుతాది. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా, సంపదగా.